KTVRK news కి స్వాగతం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా రాజమహేంద్రవరం తెలుగుదేశం పార్లమెంట్ మహిళా అధ్యక్షురాలు మాలే విజయలక్ష్మి ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. స్థానిక సుబ్రహ్మణ్యం మైదానంలో ప్రమాణ స్వీకారం లైవ్ లో చూసేందుకు స్క్రీన్ ఏర్పాటు చేశారు. చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం జరుగుతుండగా స్క్రీన్ పై చూసిన టీడీపీ మహిళలు ఆనందాలతో స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ మహిళా అధ్యక్షురాలు మాల విజయలక్ష్మి మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడతారని అన్నారు. ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసి చరిత్ర సృష్టించారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవాన్ని ఢిల్లీ పెద్దల దగ్గర తాకట్టు పెడితే నందమూరి తారక రామారావు రాజకీయాల్లోకి వచ్చి తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసి 9 నెలల అధికారంలోకి వచ్చానని అన్నారు. పేద ప్రజలకు కూడు గూడు గుడ్డ ఇచ్చి పేదవారిని అభివృద్ధి చేశారని అన్నారు. జగన్ పాలనలో రాష్ట్ర ప్రజలు నలిగిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. త్రిమూర్తుల వలె నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం కృషి చేస్తున్నారని అన్నారు. అభివృద్ధి కోసం, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం, మహిళల కోసం కూటమి అభ్యర్థులకు ప్రజలకు ఓట్లు వేశారని అన్నారు. రాజమండ్రిలో ఆదిరెడ్డి కుటుంబం అభివృద్ధి చేసిందని అన్నారు. ఆదిరెడ్డి వీర రాఘవమ్మ మేయరుగాను, ఆదిరెడ్డి అప్పారావు ఎమ్మెల్సీగాను, ఆదిరెడ్డి భవానీ ఎమ్మెల్యేగాను రాజమండ్రిని అభివృద్ధి పథంలో నడిపించారని అన్నారు. ప్రస్తుతం రాజమండ్రి ఎమ్మెల్యేగా 72,000 మెజార్టీతో విజయం సాధించిన ఆదిరెడ్డి వాసు రాజమండ్రిని మరింత ముందుకు తీసుకువెళ్లి అభివృద్ధి చేస్తారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ గొర్రెల రమణి, టీడీపీ కార్యనిర్వహణ కార్యదర్శి మీసాల నాగమణి, బాలేపల్లి ఆదిలక్ష్మి, మీసాల పద్మ, పచ్చర్ల లక్ష్మి, కరకాని వేణు, సారా కుమారి, గంగేటి తులసి, పైతాదేవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా అన్న నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం, అలాగే పవన్ కళ్యాణ్ గారు మరి మంత్రులు మన రాష్ట్ర ప్రజల యొక్క ఆత్మ గౌరవం కాపాడినటువంటి మా చంద్రన్న గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తుంటే పట్టలేని ఆనందం, పట్టలేని చరిత్రాత్మక చరిత్రలో సృష్టించిన రోజు, చరిత్రలో నిలిచిపోయిన రోజు, గిన్నీస్ బుక్ ఎక్కే రోజు. ఎందుకంటే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో తెలుగుదేశం మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెడుతుంటే అన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించి ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడి కూడు గూడు నీడ ఇచ్చిన మహానేత మా అన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. ఈనాడు ఈ 5 సంవత్సరాల పాలనలో జగన్మోహన్ రెడ్డి అరాచక పాలకలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నలిగిపోతుంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవం కాపాడినటువంటి ఈనాడు మా నారా చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురిని విష్ణు బ్రహ్మ మహేశ్వరులుగా నమ్మి రాష్ట్ర ప్రజలు అట్టుడుగు పడుతున్న రాష్ట్రాన్ని కాపాడిన వారు ఈ యొక్క రాష్ట్ర ప్రజలు పట్టం కట్టారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించారు, ఈ రోజు మన కోసం మనం ఓటేయాలి, మన అభివృద్ధి కోసం మనం ఓటేయాలి, మన రాష్ట్రం కోసం ఓటేయాలి, మన పిల్లల కోసం ఓటేయాలి, పేద ప్రజల కోసం ఓటేయాలి, యూత్ కోసం ఓటేయాలి, ముఖ్యంగా మహిళల కోసం ఓటేయాలి అని ఆలోచించి ఈ రోజు మహాసముద్రముగా మరి పట్టలేనంత మెజార్టీతో పట్టం కట్టినటువంటి రాష్ట్ర ప్రజలందరికీ వందనం, అభివందనం. అలాగే ఈ రోజు రాజమండ్రిలోకి వచ్చి ఆదిరెడ్డి కుటుంబం ఆదరించే కుటుంబం, 4 ప్రజాప్రతినిధులు ఉన్నారు. ముందు మేయర్గా మహాతల్లి మరి ఒక బీసీ మహిళగా మొట్టమొదటిగా మరి మేయర్గా ఆవిడకి అవకాశం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. ఎనలేని అవకాశాలు, ఎనలేని సేవలు చేశారు రాజమండ్రికి. అలాగే ఎమ్మెల్సీగా ఆదిరెడ్డి అప్పారావు గారు ఎన్నో సేవలు అందించారు. మరియు ఈ రోజు ఆదిరెడ్డి భవానమ్మని ఈ రాజమండ్రి ప్రజలు 35,000 మెజార్టీతో నెగ్గించారు. ఆ కుటుంబం సేవా దృక్పథ కుటుంబం, ప్రతి ఒక్కరికి లేదనకుండా సహాయం చేస్తారనే ఉద్దేశంతో మరి తెలుగుదేశం పార్టీ మరి ప్రజలు ఈ రాజమండ్రి ప్రజలందరూ కూడా ఆదిరెడ్డి కుటుంబానికి పట్టం కట్టారు. మరి ఈ రోజు యువ నాయకుడు ఆ మా చంద్రన్న 24 గంటల్లో 18 గంటలు పనిచేస్తున్న చంద్రన్న తర్వాత రాజమండ్రిలో 18 గంటల్లో 24 గంటల 18 గంటలు పనిచేసే ఏకైక నాయకుడు మా యువ నాయకుడు ఆదిరెడ్డి వాసు గారు. కనుకనే ఈ రోజు ప్రతి మహిళ, అవ్వ, తాత, అక్క, చెల్లి అందరూ కూడా 72,000 రూపాయలు, 72,000 మెజార్టీ ఇచ్చిన ఆదిరెడ్డి వాసుబాబు గారికి మెజార్టీ ఇచ్చినట్టు ఈ రాజమండ్రి ప్రజలందరికీ కూడా మేము విన్నపం చేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా అసెంబ్లీని బూత్ అసెంబ్లీగా తీర్చిదిద్దాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ దేవాలయంగా తీర్చిదిద్దుతాడు మన రాముడైనా మా చంద్రన్న. ఆనాడు ఆవిడ చంద్రబాబు నాయుడు గారి భార్య అని భువనేశ్వరమ్మని చంద్రబాబు నాయుడు గారిని కూడా అనేక రకాలుగా బూతులు దూషించారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు భువనేశ్వర్ అన్న మాటలకి రాష్ట్ర ప్రజలందరూ కూడా కంటతడి పెట్టారు. మహానుభావుడు ఆయన కూడా కంటతడి పెట్టాడు. నేను ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఈ అసెంబ్లీలో అడుగు పెడతా అని ఆ రోజు శబ్దం చేసిన మహానేత మా నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన యొక్క అడుగు జాడల్లో రాష్ట్ర ప్రజలందరూ చూసి నింగినన్న చంద్రుడు నేలకు ఒరిగాడు ఈ యొక్క మాటతో మళ్ళీ ఈ నేలకి నింగికి పంపించాలి అనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రజలు పట్టం కట్టి ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు అను నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నామంటే మా ఒళ్ళు జల్లుమంటూ మా ఉత్సాహాలకి మా ఆనందానికి ఓట్లు అవధులు లేవు. జై చంద్రన్న, జై చంద్రన్న.